మనలో చాలామంది చిన్న కష్టానికే తల్లడిల్లిపోతాము, అల్లాడిపోతాము, మంచం మీద నుంచి దిగము, కళ్ళల్లోంచి కన్నీరు ఆగదు. ఎవరైనా వచ్చి మన కష్టాలు తీరుస్తారేమోనని మనం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది జరగని పని. ఎందుకంటే మన కష్టాన్ని మనమే జయించాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఇతని బాధ వర్ణనాతీతం. ఇద్దరు పిల్లలు, చక్కగా ఉన్న భార్య. అయితే ఏం జరిగిందో వీళ్ళిద్దరి మధ్య అదైతే ఇతను చెప్పలేకపోయాడు. భార్య ఇంట్లోంచి గంటేసింది. పిల్లల్ని కూడా తన దగ్గరికి రానివ్వట్లేదు. ఇతను ఎళ్ళి భార్య పిల్లల్ని చూసుకుందామంటే ఇంట్లోకి రావద్దని బంధువుల చేత తిట్టించి కొట్టిస్తుందంట. అయితే ఇక ఇల్లు అన్నీ వదిలేసి ఇలా రోడ్డు పక్కన పడుకొని ఇక అంతా వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూసుకుంటూ తన కష్టాల్ని దిగమింగుకొని బ్రతుకుతున్నాడనమాట. తిన్నావా అని అడిగా. ప్రతిదానికి నవ్వే సమాధానం. తినలేదక్కా అని అన్నాడు. తింటావా అని అన్నా. తింటాను అని అన్నాడు. ఇతన్ని చూసి బాధపడాలో ఏడవాలో.